గౌతమ్ కోపంగా మార్కెట్ నుంచి వచ్చిన అహల్యని, నాకు తల పగిలిపోతుంది, మంచి కాఫీ పెట్టుకొని తీసుకురా అని కోపంగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు అహల్య అతిథి వైపు చూసి, అతిథి, గౌతమ్ గారి కంట కాఫీ ఇవ్వు అని అంటూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ కోపంగా అహల్య వైపు తిరిగి, నేను నీకు చెప్తుంటే నువ్వు తనకి చెప్తున్నావేంటి అని తిడుతూ అరుస్తూ ఉంటాడు. అది గౌతమ్ గారు, ఇప్పటి నుండి మీ పనులన్నీ మీ బాధ్యతలన్నీ అతిథియే చూసుకుంటుంది అంటూ ఉంటుంది అహల్య. తనెవరు చూసుకోవడానికి అని అంటూ ఉంటాడు గౌతమ్. మళ్ళీ కోపంగా అహల్యపై అరిచి, నేను తాళి కట్టింది నీకు, నువ్వు నా భార్యవి, నా ప్రతి పనిని ప్రతి అవసరాన్ని తీర్చే బాధ్యత నీది, నా పని నువ్వే చేయాలి అని గౌతమ్ అరుస్తూ ఉంటాడు అహల్యపై. అప్పుడు అహల్య, అది కాదు గౌతమ్ గారు, మనం తొందరలో విడిపోబోతున్నాం, మీరు తాళి కట్టబోయేది అతిథి మెడలో, అతిథియే మీ పనులు చూసుకోవాలి అని అహల్య అంటూ ఉండగా, అది అప్పటికి, ఇప్పుడు నా భార్యవి నువ్వే, నా పనులు చేయాల్సింది కూడా నువ్వే, నా ప్రతి పని నువ్వే చేయాలి అని అహల్యపై అరుస్తూ ఉంటాడు గౌతమ్. అది కాదు అని అహల్య ఏదో చెప్పబోతుండగా, ఏంటి గౌతమ్ ఇది అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు గౌతమ్ కోపంగా, ఇది మా భార్యాభర్తల వ్యవహారం, మూడో వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు, నువ్వు అసలే ఇందులో జోక్యం చేసుకోకు, మా భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అవ్వడం నాకు నచ్చదు, నా భార్య అహల్య, అహల్యే నా పనులు చేస్తుంది అని అతిథిపై అరుస్తాడు గౌతమ్. దాంతో అతిథి ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ మాటలకి అహల్య కూడా షాక్ అవుతుంది. అతిథి మనసు గౌతమ్ మార్చగలడా? అహల్య గౌతమ్లు దగ్గరవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.